నమస్తే. ఆపరేషన్ కగార్ని ఆపాలంటూ ఏఐవైఎఫ్ ఈరోజు రాజ్ భవన్ ముట్టడి ప్రయత్నం చేస్తాము. సో మాట్లాడదాం. సో చెప్పండి, ఆపరేషన్ కగార్ ఆపాలని మీరు ఎంత ఎత్తు అంటే మీరు ప్రజా సంఘాలు చాలా మంది డిమాండ్ చేస్తున్నారు, సార్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు ఎందుకు?
వాస్తవానికి ఇది కేవలం మన దేశంలో ఇది ఒక్క సమస్య ఉన్నట్టుగా ఇలా చూపించిన ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి దేశంలో చాలా రకాల సమస్యలు ఉన్నాయి. చాలా రకాల నిరుద్యోగ యువత గురించి, అదే మహిళల మీద జరుగుతున్న అన్యాయ అక్రమాల గురించి, హత్యల గురించి, అదే విధంగా మతాలతో రాజకీయం చేస్తున్నటువంటి రాజకీయ నాయకులు ఈరోజు ఎవరు మాట్లాడినా మీరు నక్సలైట్ అవుతారు. ఎవరు ప్రశ్నించినా ప్రశ్నించే కొంత ఎవరైనా సరే వాళ్ళు నక్సలైట్ గా పరిస్థితి. అర్బన్ నక్సలైట్ అంటున్నారు, ఆ నగర నక్సలైట్. కేవలం కేవలం అడవిలో ఉన్న సంపదను అదే విధంగా ఆ సంపద తీసుకుపోయి దోచిపెట్టి కార్పొరేట్ అయినటువంటి ఆదాయాన్ని అమ్మలకి ఇచ్చే ప్రయత్నంలో భాగంగానే ఎక్కడ దేశం మీద ప్రేమ లేదు, దేశం అంటే దేశ పౌరుల మీద అసలు ప్రేమ లేదు. ఆర్టికల్ ఇరవై ఒకటి ఇరవై తొమ్మిది దొక్కే ప్రయత్నం చేస్తున్నారు.
లేదంటే డెవలప్మెంట్ చేస్తాం, వాళ్ళని డెవలప్మెంట్ చేయాలి, అన్నాలందరూ అడ్డం వస్తారు, వాళ్ళని అందుకనే వాళ్ళని లేకుండా చేస్తున్నాం అని చెప్పేసి కేంద్రం
ఎక్కడ చూసినా మీరు ఎక్కడ చూడండి, అందరూ ఎక్కడ ఎవరికి అభ్యర్థన చేసలేండి. ఈ రోజు అడవిలో ఆదివాసులకు చదివిస్తారు, ఈరోజు అడవిలో ఆదివాసులకు చదువు చెప్తారు, వాళ్ళకి కావాల్సిన హక్కుల కోసం మాట్లాడుతారు. ఈ రోజు ఎక్కడ మీరు చూడండి, అందరికి ఎక్కడ ఆస్తులు లేవు, అందరికి ఎక్కడ అటువంటి ఆస్తులు లేవు, వాళ్ళకి ఎలాంటి అధికారాలు లేవు, ఎలాంటి రాజకీయ చేస్తలేరు. కేవలం వాళ్ళు చెప్పే ప్రయత్నం ఏంటంటే అన్నలు ఉండడం వల్ల ఆటంకం, అన్నల వల్ల ఆటంకం ఎక్కడ జరగదు. ఎక్కడైనా మీరు చూడండి, ఎక్కడ ఏ పేపర్లో కానీ ఏ న్యూస్ రాలేదు. ఎందుకంటే కేవలం వాళ్ళు దేశ ప్రజల కోసం, సమసమాజం కాపాడడం కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు తప్పితే ఎక్కడ వాళ్ళు ఆస్తులు కాపాడుకునే ప్రయత్నం చేయట్లేదు.
అంటే కంటిన్యూగా నంబాల కేశవరావు కావచ్చు, ఈ విధంగా తరచూ అంటే శాంతి చర్చలకు వచ్చిన వాళ్ళని ఈ విధంగా ఎన్కౌంటర్ చేయడం ఎట్లా వస్తుంది?
వాస్తవానికి నంబాల కేశవరావు డెబ్బై నాలుగు సంవత్సరాల వ్యక్తి, ఆ వ్యక్తిని అనారోగ్య కారణం వల్ల తను పట్టుకున్న తర్వాత దాన్ని చిత్రహింస చేసి వాళ్ళని చంపే ప్రయత్నం చేశారు. అంటే వాళ్ళు ఏంటంటే పట్టుకున్న యాక్చువల్ గా ఏంటంటే పట్టుకున్న వ్యక్తిని దాన్ని తీసుకొచ్చి మారే ప్రయత్నం చేయాలి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి చంపేసినాం అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు పారిపోయే క్రమంలో అంటారు. యాక్చువల్ డెబ్బై నాలుగు సంవత్సరాల డెబ్బై నాలుగు సంవత్సరాల వృద్ధుడు ఎక్కడ పారిపోగలుగుతారంటే కావాలని వాళ్ళు పట్టుకొని చిత్రహింసలు చేసి మహిళల్ని మరీ మానభంగం చేసి కూడా ఈరోజు రేప్ చేసి రేప్ చేసి వాళ్ళని చంపే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే ఇంతగానం అంటే ఇంత దారుణంగా అంటే ఇంత మీరు డిమాండ్ చేస్తాను, ఇంత ప్రజా సంఘాలు చేస్తున్నా, అయినా సరే ఎందుకు కేంద్ర ప్రభుత్వం మీరు పట్టించుకోవట్లేదు, అసలు ఎందుకు ఈ విధంగా?
వాస్తవానికి ప్రశ్నించే వాడు ఎవరైతే ఉన్నారో వాడిని ప్రశ్నించే వాడు ఎవరైతే ఉన్నారో వాడిని నక్సలైట్ చూపించి వాళ్ళని మొత్తం నాశనం చేయాలని ఈ దేశ సంపద మొత్తం ఆ ఆదాని అంబానికి పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాన్ని మేము ఖచ్చితంగా అడ్డుకుంటాము. దేశ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. అదేవిధంగా చదువుకున్న వాళ్ళు, మేధావులు, ప్రొఫెసర్లు, మంచి మంచి కవులు, కళాకారులు అందరూ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. దీనికోసం అందరూ దేశం మొత్తం చూస్తుంది. రేపు రాబోయే కాలంలో దేశానికి గతంలో ఉన్న హిట్లర్కి ఏం జరిగిందో అదే విధంగా ఇక్కడ కూడా జరిగే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మేము ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం.
అంటే ప్రజల నుంచి అంటే అన్న ప్రజల నుంచి వస్తుంది అంటే ఇక గన్నులు చాలు, ఇక బ్యాలెట్ పట్టుకొని పెన్నులతో చర్చించవచ్చు కదా అని చెప్పి చెప్తాను.
వాస్తవానికి గన్నులు గన్నులు మేము కూడా చెప్తున్నాం, గన్నులు వదలమని చెప్తున్నాం. కానీ ఏమవుతుందంటే గన్నులు వదిలే వల్ల ఏమవుతుంది, అక్కడ గన్నులు వదిలేసే ప్రయత్నం చేస్తున్నారు కరెక్ట్. కానీ గన్నులు వదిలితే వాళ్ళు వస్తారు. శాంతి చర్చల పేరు మీద వాళ్ళకి ఏమని చెప్తారు, ఒక విధంగా శాంతి చర్చలకు వాళ్ళు వస్తారు, రెడీ ఉన్నారు. లెటర్ రాసి నాలుగు సార్లు లెటర్ రాశారు, కానీ పట్టించుకోకుండా ఈరోజు ఏం చేస్తారు, ఈరోజు పాకిస్తాన్ లో ఉన్నటువంటి పైగామ జరిగిన సంఘటన కోసం పాకిస్తాన్ ని వదిలేశారు. కానీ మనం ఇక్కడ ఇండియన్స్ వాళ్ళు వాళ్ళు ఇండియన్స్ వదిలిపెట్టడానికి మీకు ఎందుకు అంత ఇబ్బంది? అదే విధంగా కాబట్టి ఖచ్చితంగా ఇది కేవలం నరేంద్ర మోడీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ కేవలం ఆదాని అంబానీ గారి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇందులో మీకు ఖచ్చితంగా ఇది ఒక దుర్మార్గ చర్య కాబట్టి ఈ చర్యను మొత్తం ఖచ్చితంగా ఆపాలని ఏఐవైఎఫ్ డిమాండ్ చేస్తున్నారు.
ఆపాలి వెంటనే మావోయిస్ట్ పార్టీ సీజ్ ఫైర్ అని చెప్పేసి ఇప్పటికి నాలుగు సార్లు లేఖలు పంపించిన అన్నల ఆదివాసులను చంపుతున్నారు. వాళ్ళు ఎందుకు ఇప్పటి వరకు అడవులు ఇప్పటి వరకు మనకు సజీవంగా ఉన్నాయంటే దానికి కారణం ఎవరు అంటే అన్నలు ఆదివాసులే. అలాంటి వాళ్ళని ఇలా నిర్దోషంగా శాంతి చర్చలకు వస్తామన్నా నువ్వు వాళ్ళు లెటర్లు రాసి చెప్పినా వాళ్ళని పిలవకబడైతే దారుణమైనటువంటి పరిస్థితి అని చెప్తున్నావు. కానీ ఈ బీజేపీ ప్రభుత్వం నక్సలైట్ లేకుండా రహితంగా చేస్తానని చెప్తుంది. వాళ్ళని రమ్మనండి, నక్సలైట్లకు మేము సపోర్ట్ చేయట్లేదు, వాళ్ళని రమ్మని శాంతి చర్చలకు పిలవండి. ఇదే పాకిస్తాన్ ఉగ్రవాదులు మన దేశానికి వచ్చి ఇంటెలిజెన్స్ ఏం చేసింది, మన దేశానికి వచ్చి మన దేశ పౌరుల్ని ఇరవై ఆరు మందిని చంపేస్తే మన దేశ ఇంటెలిజెన్స్ ఏం చేసింది? వాళ్ళకి ఇప్పటివరకు పట్టుకోలేదు, ఏం చేయలేదు, వాళ్ళ వాళ్ళ విషయాలు ఏ ఎలాంటి సమస్య చేయలేదు.
ఈరోజు నరేంద్ర మోడీ, హోంమంత్రి Amit Shah క్రూరంగా మానవ హక్కులు ఉల్లంఘన చేస్తున్నాడు. ఇప్పుడు మావోయిస్టులతో జరుగుతున్న హత్యలన్నీ కూడా బూటకపు ప్రభుత్వ హత్యలుగానే ఏఐవైఎఫ్ డిమాండ్ చేస్తుంది. ఎందుకంటే జీవించే హక్కును కాలరాయడం నరేంద్ర మోడీకి ఎక్కడ అధికారం వచ్చిందని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. నరేంద్ర మోడీ భారత పౌరుల హక్కులు కాపాడాలి, మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలని చెప్పి అనేక సందర్భాలుగా అనేక మీడియా సాక్ష్యంగా కూడా అనేక సందర్భాల్లో డిమాండ్ చేశాం. నరేంద్ర మోడీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడు. ఎందుకంటే మార్చి ఇరవై ఆరు డెడ్ లైన్ పెట్టి మావోయిస్టులు కిరాతకంగా చంపడం ఎక్కడ హక్కులు ఉందని చెప్పి మేము ఏఐవైఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి తక్షణమే ముక్త భారత్ అన్నావు కాదు, మావోయిస్టులకు మీరు శాంతి చర్చలు చేయాలి. తక్షణమే ఈ పోరాటాన్ని అంటే ఆపరేషన్ కగార్ ఆపాలని చెప్పి మేము ఏఐవైఎఫ్ గా డిమాండ్ చేస్తున్నాము. అందుకే చలో రాజ్భవన్ కార్యక్రమానికి పిలుపునిచ్చాం. ఈ రోజు భారత పోలీసులు ఈ రోజు ప్రజాస్వామ్య హక్కులు కాపాడాల్సిన పోలీసులు కూడా మీరు నిర్లక్ష్యం వ్యవహరించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ అక్రమ అరెస్టులని.